నమస్తే, welcome to Suman T V. Congress నాయకురాలు షర్మిల పదునైన లేఖాస్త్రం సంధించారు ముఖ్యమంత్రి జగన్ అట్లాగే టీడీపీ అధినేత chandrababuకి. ఈ లేఖలో ప్రధానంగా టార్గెట్ చేసిన కొన్ని అంశాలు రాష్ట్ర విభజనకి సంబంధించిన అంశాలు ఇంకా నెరవేరలేదంటూ ఆవిడ లేఖ అయితే సంధించడం జరిగింది. అయితే ఇన్నాళ్ళు రాష్ట్రంలో ద్విముఖ పోటీ ఉంటుందనుకున్న నేపథ్యంలో షర్మిల రాకతో కాంగ్రెస్ కూడా రాష్ట్ర ఎన్నికల్లో రేస్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సో తాజాగా ఈ లేఖాస్త్రం ఎవరికి అడ్వాంటేజ్ కానుంది, లేఖలో సంధించిన అంశాలేంటి, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం అందుబాటులో Suman T V news chief editor Keshav గారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, షర్మిల ఈ లేఖ ద్వారా ఎవరిని టార్గెట్ చేసింది సార్? ఎందుకంటే chandrababu జగన్కి రాసిన లేఖలో ప్రధానంగా కేంద్రం పరిష్కరించిన అంశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ లేఖ ద్వారా ఎవరిని టార్గెట్ చేసింది?
అంటే షర్మిల టార్గెట్ చేసింది అయితే ప్రజల్నే.
ఓకే.
అట్లీస్ట్ ఈ లెటర్తో అయినా ఆలోచిస్తారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ విభజించేటప్పుడు ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న స్థితి ఏంటి అనేటటువంటి అంశం పైన ప్రజల్ని టార్గెట్ చేస్తూ అధికార పార్టీకి నేతృత్వం వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రధాన ప్రతిపక్షానికి నేతృత్వం వహిస్తున్నటువంటి chandrababu నాయుడు గారికి లేఖ రాసినట్టుగా కనిపిస్తుంది. లేఖలో ఉన్నటువంటి సారాంశం ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రావాల్సినటువంటి ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయడం, ఈ రెండు అంశాలపైనే ఫోకస్ చేసినట్టుగా అక్కడ సంకేతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి బీజేపీ కేంద్రంలో పదేళ్లుగా అధికారంలో ఉంది. పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఇచ్చినటువంటి హామీల అమలు విషయంలో చాలా ఉదాసీన వైఖరి నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం కలిసికట్టుగా పోరాడదాం. ఇది ఒక అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి సన్నివేశం నా దృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ముఠా కక్షలుగా మారిపోయి ముఠాలు నడుపుతున్నారు, పార్టీలు నడవట్ల, ముఠాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ చేస్తున్నటువంటి అణిచివేత చర్యలను వ్యతిరేకించేటువంటి క్రమంలో ఇదివరకు ఏంటంటే ఎక్కువ వామపక్షాలు దానికి బలిపశువులు అయ్యేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు వామపక్షాల కంటే కూడా ఏ పార్టీకి మినహాయింపు లేదన్న రీతిలో ప్రధాన ప్రతిపక్షం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అన్ని పార్టీల్ని పక్కన పెట్టేసేటువంటి పరిస్థితి.
అవును.
రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్న సందర్భంలో chandrababu నాయుడు గారు కూడా అఖిలపక్షం అనేటువంటి మాటను అసలు తుడిచిపెట్టేసినటువంటి పరిస్థితి, ఆయన కూడా ఏకపక్షంగా వెళ్ళారనేటువంటి అపవాదును మూటగట్టుకున్నారు.
అవును.
ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసలు ఏ పక్షం లేదు, ఒకే పక్షం అనేటువంటి రీతిలో ఆయన వ్యవహరిస్తున్నారు. సో మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాష్ట్ర విభజన తర్వాత మొదటిసారిగా షర్మిల రాజకీయ పార్టీలన్నీ కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాటం చేయాలనేటువంటి ఒక లేఖని రాయడం అనేది ఖచ్చితంగా అది ఆ రాజకీయ పార్టీలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటే మనం చూడాలి. ఖచ్చితంగా అది ప్రజా ప్రయోజనాలని లక్ష్యంగా పెట్టుకుని చేసినటువంటి ఎత్తుగడగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల ముంగిట మనం నిలబడి ఉన్నాం. పదేళ్ల హామీకి సంబంధించి విభజన చట్టం ఇచ్చినటువంటి పదేళ్ల భద్రతలు రకరకాల అంశాలపైన, రాజధాని ఉమ్మడి రాజధాని దగ్గర నుంచి అనేక అంశాలపైన పదేళ్ళు అనేది చాలా కీలకమైనటువంటి సమయం. ఆ గడువు గడిచిపోతున్నటువంటి వేళ, ముగిసిపోతున్నటువంటి వేళ షర్మిల ఆ క్వశ్చన్ రైజ్ చేశారు.
అవును.
రాష్ట్రం పట్ల బాధ్యత ఉన్నటువంటి పార్టీలు అయితే ఏ విధంగా రియాక్ట్ అవుతాయో చూడాలి అనేటువంటి సందేహాన్ని ప్రజల్లో లేవనెత్తారు. పదేళ్లుగా అధికారంలో ఉన్నా కానీ కేంద్రంలో కనీసం ఉదాసీన వైఖరి, సీతకన్ను వేశారా ఆంధ్రప్రదేశ్ పైన, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన? ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీనే కేంద్రంలో అవసరాలకి ఓటు బ్యాంకుగా వాడుకోవడం తప్పితే మీరు ఏమీ చేయట్లేదు అనేటువంటి అంశాన్ని షర్మిల ఇక్కడ లేవనెత్తినట్టుగా కనిపిస్తుంది.
ఎస్
కాబట్టి దీనిపైన రియాక్షన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి.
యా కానీ సార్, ఇక్కడ షర్మిల లేఖలో ప్రధానంగా ప్రస్తావించాల్సింది విభజనకు సంబంధించిన ఈ ఎవరైతే పాయింట్స్ని ఆవిడ కోట్ చేస్తుందో ప్రత్యేక హోదా గురించి ఉన్నా కూడా ఇంకొక అంశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, కొత్త రాజధాని గురించి కూడా కేంద్రం ఎటువంటి ఇవ్వలేదు అన్నది.
అవును,
అంటే ఇక్కడ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంటి? అమరావతి అనుకోవాలా, కొత్త రాజధాని అని కేవలం స్పెసిఫిక్గా మెన్షన్ చేసిన దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
అంటే వాస్తవానికి నిస్సందేహంగా అది అమరావతి అని ఒప్పుకోవాల్సిందే. అది అంటే షర్మిల గారి మనసులో మళ్ళీ ఇంకేమైనా ఉందనే అనుమానం అనుమానం ఉంటే కనుక అది తర్వాత మనం మాట్లాడాలి.
ఉందా?
వాస్తవానికి ఏంటంటే విభజన చట్టం ప్రకారం న్యూ క్యాపిటల్, అప్పటికి అమరావతి అనేది కాయినేజ్ కాలేదు, అమరావతి అనేటువంటి సిటీ గురించి డిసిషన్ జరగలేదు.
<laughs> ఎస్, అవును.
కాబట్టి చట్టభద్ర చట్టభద్రత ప్రకారం వచ్చింది ఏంటి, కొత్తగా ఏర్పడబోతున్నటువంటి రాజధాని నిర్మించేటువంటి బాధ్యతను కేంద్రం తీసుకోవాలి. అందుకే కదా ఢిల్లీని తలదన్నే ఒక షాందార్ షహర్ నిర్మిస్తామని చెప్పి తిరుపతిలో వచ్చి నరేంద్ర మోడీ గారు ఆ రోజు హామీ ఇచ్చారు.
అవును.
సో అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త రాజధాని నిర్మాణం అనేటువంటి అంశాన్ని ఆమె రాసినటువంటి లెటర్లో చివరి పాయింట్గా పెట్టారు. అది కూడా నాకు కొంచెం ఆసక్తికరంగా అనిపించింది, ఎందుకు చివరి పాయింట్గా పెట్టారు అనేది.
ఎస్, అది
అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అంశాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను డిసైడ్ చేసేటువంటి అంశాలు. రాజధాని అనేది ఒక ప్రాంతానికే పరిమితం చేశారా, లేదంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల ఆవేదనగానే పరిగణిస్తున్నారనేది కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అంశం.
ఎస్.
ప్రధానంగా పోలవరం అంశాన్ని ఫస్ట్ పెట్టారు, ఎందుకంటే పోలవరం నిర్మాణం జరిగితే టోటల్గా అటు రాయలసీమ దగ్గర నుంచి ఉత్తరాంధ్ర వరకు కూడా నీటి స్థిరీకరణ జరుగుతుంది. తాగునీటి నుంచి సాగునీటి వరకు అన్నిటికీ కూడా ఆంధ్రప్రదేశ్కు వరప్రసాద వరప్రసాదంగా అది మారేటువంటి అవకాశం ఉండేటువంటి ప్రాజెక్ట్ అని చెప్పారు.
అవును.
కేంద్రం పర్యవేక్షణలో జరగాల్సినటువంటి ప్రాజెక్ట్ అయితే ఆ రోజు రాష్ట్రం మేము కడతామని తీసుకుంది, ఈ రోజు రాష్ట్రం దాన్ని పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి మనం కలిసికట్టుగా పోరాడాలి. ఒకవేళ కేంద్రం కనుక ద్రోహం చేస్తే, ఇప్పుడు వీళ్ళు అదే కదా చెప్తున్నారు, కేంద్రం ఇవ్వలేదనేటువంటి మాట చెప్తున్నారు. రైల్వే జోన్ విషయమే ఉంది. కేంద్ర మంత్రి వచ్చి స్వయంగా ఏం చెప్పారు, ల్యాండ్ అలాట్మెంట్ ఇంకా జరగలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు మాకు, ఇంకా డిపిఆర్ రెడీగా ఉంది, అన్నీ రెడీగా ఉన్నాయి, ఈరోజు ల్యాండ్ ఇస్తే మేము పని మొదలు పెడతాం అన్నారు.
జరగలేదు.
మేము జనవరి రెండో తారీఖున లెటర్ రాసామని విశాఖ కలెక్టరేట్ నుంచి కొన్ని వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. జనవరి రెండు అంటే ఏ జనవరి రెండు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండును మీరు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు ఎప్పుడు లెటర్ రాశారు, మీరు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు? ఈ నెల రోజులు అయితే ఏం పరిణామాలు జరగవు కదా, ఇరవై రోజుల్లో పెద్ద కొంపలంటూ పోయేది లేదు. ఈ రోజు ఇచ్చిన దానికి రేపు ఎలక్షన్స్ కోసం ఏది జరిగిపోద్ది అన్నట్టుగా వీళ్ళు ఊరికే హడావుడి చేస్తున్నారు.
అవును.
చిత్తశుద్ధి లోపించడం అనేది కారణం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గిరిజన యూనివర్సిటీ విషయంలో కూడా అలాంటి పరిస్థితి జరిగింది. గత ప్రభుత్వం ఒక దగ్గర ల్యాండ్ ఇస్తే మళ్ళీ తూచి అని చెప్పిన అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా మొదలుపెట్టారు, ప్రహరీ గోడ అవన్నీ డబ్బులు కూడా ఖర్చు పెట్టింది గవర్నమెంట్.
అవును.
మళ్ళీ తూచి అది కాదని చెప్పి ఇంకో చోట ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది. కాబట్టి ఇలా ముఠా తగాదాలుగా రాష్ట్ర అభివృద్ధిని మార్చేసినటువంటి పరిస్థితిలో కలిసికట్టుగా పోరాడదాం రండి మహాప్రభు అని అడుగుతున్నారు షర్మిల. ఒక జాతీయ పార్టీకి నేతృత్వం వహిస్తున్నారు. పైగా ఆ పార్టీ ఏం చెప్తుంది, మేము అధికారంలోకి వస్తే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద అని చెప్తుంది.
అవును.
ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాన్ని జాతీయ ఎజెండాలో మొదటి సంతకంగా రాహుల్ గాంధీ అనౌన్స్ చేశారు.
సూపర్.
అంటే చాలా ప్రయారిటీ ఇస్తున్నట్టు లెక్క. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు? రాష్ట్ర విభజన గాయం కాంగ్రెస్ బాధ్యత, కాంగ్రెస్దే, కాంగ్రెస్ గుడ్డిగా నిర్ణయం తీసుకు నిర్ణయం అయిపోయింది బాబు, ఇప్పుడు ఏం చేయాలి?
ఎస్,
పదేళ్ళు మీకు అవకాశం ఇచ్చినాక మీరు ఏం చేశారు? పదేళ్ళు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చినాక ఆశించిన స్థాయిలో తెలంగాణ ఆకాంక్షలు నెరవేరలేదనే కదా ఈరోజు కాంగ్రెస్ అక్కడ అధికారంలోకి వచ్చింది.
అవును సార్.
రేపు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం ఆలోచిస్తారని అనే అంశానికి ఒక ప్రాతిపదికగా, ఒక క్లారిటీగా కాంగ్రెస్ పార్టీ ఎజెండాని ఈ లెటర్ రూపంలో అటు ప్రధాన ప్రతిపక్ష నేతకి ఇటు ముఖ్యమంత్రికి కూడా తెలియజేశారు షర్మిల అని నాకైతే అనిపిస్తుంది.
పార్టీలో రియాక్షన్ ఎట్లా ఉండే ఛాన్స్ సార్? ఎందుకంటే షర్మిల రాసిన లేఖ సంచలనాలు సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రేపు బీజేపీ కూడా అలయన్స్లోకి వస్తే ఖచ్చితంగా పోరాటం ఉధృతమయ్యే చెప్పాలి.
టీడీపీ ఎక్కువ సమాధానం చెప్పాల్సి వస్తుంది అప్పుడు.
కాబట్టి ఎవరికి దీని నుంచి రియాక్షన్స్ ఎట్లా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఖచ్చితంగా అందరూ దానిపైన ఎవరో స్పందించేటువంటి అవకాశం ఉండదు, ఎవరు రియాక్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. షర్మిల గారి నాయకత్వంలోనో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలోనో మేము పోరాటం చేయాలని అనుకోవట్లేదు, మా పోరాట పందాలు మాకు ఉన్నాయంటారు.
ఎస్.
అలా చేసే ఎవరికి వారే యమునా తీరే అవడం వల్లనే ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలవుతుంది అనేటువంటి ఆవేదన చాలామందికి మనసుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికిప్పుడు మన పబ్బం గడుపుకోవడానికి రాజకీయ పరంగా కావాల్సినటువంటి మద్దతు కూడగట్టుకునేటువంటి క్రమంలో కేంద్రంలో ఉన్న పార్టీతో అంటకాగుతున్నారు తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరు కూడా ముందుకు సాగడం లేదనేటువంటి అభిప్రాయం ఉంది. పదేళ్లుగా చూడండి, అమరావతి రైల్వే లైన్కి వెయ్యి రూపాయలు పెట్టారు బడ్జెట్లో.
అవును,
అంటే ఆ అకౌంట్ మురిగిపోకుండా కేవలం వెయ్యి రూపాయలు కేటాయించి, అది అది రాష్ట్ర ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లోపం అనుకోవాలా, కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లోపం అనుకోవాలి. గతంలో తెలంగాణ ఆయన chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు అంతో ఎంతో బడ్జెట్ తీసుకొచ్చి డ్రైనేజ్ ప్రాజెక్టుల గురించో వాటి గురించో స్మార్ట్ సిటీ లిస్టులోనో ఎక్కడో పెట్టారు అమరావతిని.
పెట్టేవాళ్ళు. అవును.
అమరావతి అనేటువంటి నగరం లేదు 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 అని చెప్పడంలోనే ఈ ప్రభుత్వం బిజీగా ఉంది. ఎందుకంటే జనాలకి ఎంత బెర్రెత్తించేశారంటే అసలు అలాంటి నగరమే లేదా, తెల్లారితే కారులో బయలుదేరి క్యాబినెట్ మీటింగ్లు పెడుతున్నారు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ అక్కడ నగరమే లేదని చెప్పి చెప్తున్న వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతాం? కాబట్టి ప్రజలు కూడా విసిగిపోయారు. ఒక స్పష్టత ఉండాలి, ఒక రాష్ట్రానికి దాని ప్రయోజనాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఒక స్పష్టత ఉండాలి.
రైట్. రైట్.
రాష్ట్ర అభివృద్ధిని ముఠా తగాదాలో కక్షపూర్తి రాజకీయాలతో నింపేస్తే కనుక రాష్ట్రం అధోగతి పాలైంది. ఎప్పటికైనా మేల్కొనాలి. షర్మిల గారు రాసినటువంటి లెటర్కి రిప్లై ఇవ్వడం మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భరోసా విషయంలో మీకు బాధ్యత ఉంది. ఆ విషయం తేల్చి చెప్పండి. విభజన చట్టం హామీలకు సంబంధించి పదేళ్ల గ్యారంటీ ఎంతవరకు నడిచింది, రేపు పదేళ్ళు ఎక్స్పైర్ అయిపోతుంది.
అవును.
ఉమ్మడి రాజధాని అనేటువంటి ఫ్యాక్టర్ ఎక్స్పైర్ అయిపోయేటువంటి సమయంలో రాజధాని ఎక్కడ అనేటువంటి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దానికి తగ్గట్టుగా నిధులు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. మేము విశాఖే పోతాం అనేటువంటి మాట ఆయన నిన్న కూడా చెప్పారు అసెంబ్లీలో.
రైట్.
విశాఖ అద్భుతమైనటువంటి నగరం కాబట్టి విశాఖలోనే అద్భుతాలు చేయగలం, ఇంకెక్కడా చేయలేము అన్నారు.
రైట్.
ఏమనంటే హైదరాబాద్ లాంటివి, మద్రాసు లాంటివి, బెంగళూరు లాంటివి, ముంబై లాంటివి వందల ఏళ్ళుగా నిర్మాణం జరిగినటువంటి నగరాలు అవి, కాబట్టి అందుకనే ఆ స్థాయిలో ఉన్నాయి. అంటే ఇప్పుడు వందల ఏళ్ళు కావాలా? మరి దొలేరా సిటీ ఎన్ని సంవత్సరాల్లో కట్టారు గుజరాత్లో? దొలేరా సిటీ గిఫ్ట్ సిటీని ఎన్ని సంవత్సరాల్లో కట్టారు?
అవును సార్.
ఎన్ని వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది? అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సఖ్యత ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం కూడా తన ప్రయోజనాలను రాష్ట్రంతో ముడివేసుకున్నప్పుడు ఖచ్చితంగా నిధులు వస్తాం అనేది మన సమర్థత పైన ఆధారపడి ఉంటుంది.
Right sir.
మనం చేతులు ఎత్తేసి ముందుగానే కేంద్రంతో మా అవసరం లేదు, మేము అడిగినా కేంద్రం పట్టించుకోదంటే రెండు ఎంపీ సీట్లు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది.
సాధించుకుంది.
మీ చేతగానితనాన్ని మీ దగ్గరే పెట్టుకోండి, చేతకాకపోతే ప్రజలు నిర్ణయిస్తారు ఖచ్చితంగా. కాబట్టి ఆ రోజు వస్తుంది. షర్మిల ఒక ఇంపార్టెంట్ విషయం రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి రైజ్ చేశారు కాబట్టి షర్మిలతో కలిసి వెళ్ళకపోయినా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం రియాక్ట్ అవ్వాల్సినటువంటి బాధ్యత ఆయా పార్టీలపైన ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ right sir, thank you sir, thank you so much. Super విశ్లేషణ. రైట్, మొత్తంగా విభజన అంశాలకు సంబంధించి పదేళ్ల గడువు ముగుస్తున్న వేళ షర్మిల లేఖాస్త్రం అయితే సంధించిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే దీనిపై సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా, ఎందుకంటే పదేళ్లు గడుస్తున్నా ఇంకా ప్రజల మెదళ్ళలో నానుకొని ఉన్నటువంటి విభజన అంశాలకు సంబంధించి ప్రత్యేక హోదా కావచ్చు, లేకపోతే విశాఖ రైల్వే జోన్ కావచ్చు, రాజధాని అంశం కూడా, ఇక్కడ రాజధాని అంశంపై కూడా షర్మిల రాసిన పాయింట్లో చాలా కీలక పాయింట్గా చెప్పొచ్చు. కానీ మొత్తంగా రాజకీయ పార్టీల మీద అయితే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రజల పక్షాన వాళ్ళు ఏమనుకున్నారో కూడా చెప్పాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you.